Hi friends, super star Rajinikanth నటించిన జైలర్ సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆ సినిమా సీక్వెల్ గురించి ఒక సంచలన వార్త బయటకొచ్చింది. అదేంటంటే, మన నటసింహం బాలకృష్ణ గారు కూడా జైలర్ 2లో ఒక పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారట. అవును, మీరు విన్నది నిజమే. ఈ వార్త సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహించిన జైలర్ సినిమా దేశవ్యాప్తంగా రికార్డులు సృష్టించింది. ఈ సినిమాలో శివరాజ్ కుమార్, మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా నటించారు. ఇప్పుడు బాలయ్య గారు కూడా ఈ సీక్వెల్లో నటిస్తే సినిమా రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. బాలయ్య గారు రజనీకాంత్ సినిమాలో కనిపిస్తే అది పాన్ వరల్డ్ మూవీకి వచ్చే కలెక్షన్స్ను తెస్తుందని అభిమానులు భావిస్తున్నారు. బాలయ్య గారి మాస్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నటించిన సినిమాలు హిందీలో కూడా విజయం సాధించాయి. ఇంకో విశేషమేంటంటే, బాలయ్య గారు బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 సినిమా చేస్తున్నారు. అది సెప్టెంబర్ 25న విడుదల కానుంది. ఈ సినిమా తర్వాత జైలర్ 2లో బాలయ్య గారు నటిస్తే అభిమానులకు పండగే. Rajinikanth, balakrishna ఇద్దరూ కలిసి ఒకే సినిమాలో కనిపిస్తే అది బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో ఊహించడానికే ఎంతో ఆసక్తిగా ఉంది. ఈ వార్త గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని సినిమా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.